ఓం నమః శివాయ. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ కేదారేశ్వర వ్రతకల్పము పూజా విధానం ప్రారంభం. ముందుగా శ్లోకం. ఓం అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచిః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆచమ్య ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషికేశాయ నమః. ఓం పద్మదామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు భూశుద్ధి మంత్రం. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే శామ విరోధేన పూజా కర్మ సమారభే. పూరకం కుంభకం చైవ రేచకం చ తతక్రమాత్ పూజాది కర్మ స్వాచార్యై ప్రాణమాయ ప్రకీర్తితః. మమ ఉపాత దూతక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశ్ స్వగృహే వసతి గృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మీరు ఏ రోజైతే పూజ చేస్తారో ఆ మాసం, ఆ వారం, తిథి, నక్షత్రం అన్నీ చెప్పుకోవాలండి. శుభ నక్షత్ర శుభ యోగ శుభకరణ ఏవంగుణ విశేషణ విశిష్టాయ శుభ తిథౌ శ్రీమాన్ మీ యొక్క గోత్రము, మీ ఇంటి యజమాని పేరు, మీ కుటుంబ సభ్యులందరూ పేర్లు చెప్పుకోవాలండి. శ్రీమహత్ గోత్రస్య నామధ్యేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభ ఫల వ్యాప్త్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కేదారేశ్వర దేవతాముద్దిశ్య శ్రీ గౌరీ కేదారేశ్వర దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. అత గణపతి పూజ కేదారేశ్వర పూజాం కలశ పూజాం కరిష్యే. తథ కేదారేశ్వర పూజ ప్రారంభ. మీరు పూజలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్వామివారి ఫోటో దగ్గర కానివ్వండి లేదా కలశం దగ్గర కానివ్వండి, పుష్పాలు అక్షింతలు వేసుకుంటూ ఈ మంత్రాలు నేను చెప్తూ ఉంటానండి. మీరు మనసులో ఓం కేదారేశ్వర స్వామినే నమః అని ఒక నామస్మరణ చేస్తూ ఉండండి. లేదు అంటే ఓం నమః శివాయ అని కూడా మీరు జపిస్తూ ఉండొచ్చు.
ధ్యానం శ్లోకం. శూలం ఢమరుకం చైవ దధానం హస్తయుగ్మకే కేదారదేవమీశానం ధ్యాయే త్రిపురఘాతినం. శ్రీకేదారేశ్వరాయ నమః ధ్యాయామి. కైలాసశిఖరే రమ్యే పార్వత్య సహిత ప్రభో అగచ్చ దేవదేవేశ మద్భక్త్యా చంద్రశేఖరః. శ్రీకేదారేశ్వర స్వామినే నమః ఆవాహయామి. సురాశిరశిరోరత్న ప్రదీపిత పదాంబుజ కేదారదేవమద్దత్త మానసం ప్రతిగృహ్యతం. శ్రీకేదారేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి. గంగాధర నమస్తేస్తు త్రిలోచన వృషధ్వజ మౌక్తికాసన సంస్థాయ కేదారాయ నమో నమః. శ్రీకేదారేశ్వర స్వామినే నమః పాదయోపాద్యం సమర్పయామి. అర్ఘ్యం గృహణ భగవన్ భక్త్యా దత్తం మహేశ్వర ప్రయచ్చ మే మనసుస్తిష్టం భక్తానామిష్టదాయక. శ్రీకేదారేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఆచమనం. మునిభిన్న రథభైర్యన్నిమాఖ్యాత వైభవ కేదారదేవ భగవాన్ గృహణాచమనం విభో. శ్రీకేదారేశ్వరాయ నమః ఆచమనం సమర్పయామి. మధుపర్కం. కేదారదేవో భగవాన్ సర్వలోకేశ్వర ప్రభో మధుపర్కం ప్రదస్యామి గృహణత్వం శుభం శంకరం. శ్రీకేదారేశ్వరాయ నమః మధుపర్కం సమర్పయామి. పంచామృతం శ్లోకం. స్నానం పంచామృతైర్దేవశ్రిత శుద్ధి శుద్ధోదకైరపి గృహణ గౌరీ రమణత్వదగ్ధేన మయార్పితం. శ్రీకేదారేశ్వరాయ నమః పంచామృతం సమర్పయామి. నదీజలం సమాయుక్తం మయా దత్తమమత్తమం స్నానం స్వీకురు దేవేశ సదాశివ నమోస్తుతే. శ్రీకేదారేశ్వరాయ నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం. వస్త్రయుగ్మం సదా శుభ్రం సుమనోహరమిదం శుభం దదామి దేవదేవేశ భక్త్యేదం ప్రతిగుహ్యతం. శ్రీకేదారేశ్వర స్వామినే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం. స్వర్ణ యజ్ఞోపవీతం చ కాంచనంచోత్తరీయకం రుద్రాక్షమాలా సంయుక్తం దదామి స్వీకురు ప్రభో. శ్రీకేదారేశ్వరాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. సమస్తగంధద్రవ్యాణం దేవ త్వమసి జన్మభుః భక్త్యా సమర్పితం ప్రీత్యా మయా గంధాది చ గృహ్యతం. శ్రీకేదారేశ్వరాయ నమః గంధం సమర్పయామి. అక్షితోసి స్వభావేన భక్తనామక్షయం పదం దదాసి నాదమదధ్యైరక్షధ్యై స్వీయథం భగవాన్. శ్రీకేదారేశ్వరాయ నమః అక్షితాన్ సమర్పయామి. కల్పవృక్ష ప్రసన్నైస్త్వం పూర్వైరభ్యర్చితః శురై కుంకుమై పార్థివైరేభిరిధానిమర్చ్యతే మయ. శ్రీకేదారేశ్వరాయ నమః పుష్పాని సమర్పయామి. తద ఇంద్రాదిలోకపాల పూజాం కుర్యత్. శివస్య దక్షిణే భాగే బ్రహ్మణ్యే నమః, ఉత్తరభాగే విష్ణవే నమః, మధ్యే కేదారేశ్వరాయ నమః. అత అంగపూజా ప్రారంభః.
ఓం మహేశ్వరాయ నమః పాదౌ పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. ఓం కామరూపాయ నమః జానూని పూజయామి. ఓం హరాయ నమః ఊరుం పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం గంగాధరాయ నమః నాభిం పూజయామి. ఓం మహాదేవాయ నమః ఉదరం పూజయామి. ఓం పశుపతయే నమః హృదయం పూజయామి. ఓం పినాకినే నమః హస్తౌ పూజయామి. ఓం శివాయ నమః భుజౌ పూజయామి. ఓం శితికంఠాయ నమః కంఠం పూజయామి. ఓం విరూపాక్షాయ నమః ముఖం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః నేత్రాన్ని పూజయామి. ఓం రుద్రాయ నమః లలాటం పూజయామి. ఓం శర్వాయ నమః శిరః పూజయామి. ఓం చంద్రమౌళయే నమః మౌళిం పూజయామి. ఓం పశుపతయే నమః సర్వాణ్యంగాని పూజయామి. అత కేదారేశ్వర అష్టోత్తర శతనామావళి పూజా ప్రారంభం. పుష్పాలతో కానీ అక్షింతలతో కానివ్వండి, స్వామివారి అష్టోత్తరాలన్నీ కూడా నేను పఠిస్తూ ఉంటాను. మీరు పుష్పాలు అక్షింతలు ఇవన్నీ కూడా స్వామివారి ఫోటో దగ్గర కానీ కలశం దగ్గర కానీ వేస్తూ ఓం కేదారేశ్వరాయ నమః అని మంత్రం చెప్పుకోండి. లేదు అంటే ఓం నమః శివాయ అని, లేదు అంటే ఓం ఓం అని అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ కేదారేశ్వర అష్టోత్తర శతనామావళి పుష్ప అక్షిత పూజా ప్రారంభ. ఓం శివాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం భీమాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం శంభవే నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం పినాకినే నమః. ఓం మృగపానయే నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం జటాధరాయ నమః. ఓం భరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం గిరిధన్వినే నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవచినే నమః. ఓం గిరిప్రియాయై నమః. ఓం కపర్దినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం కృతివాసాయ నమః. ఓం నీలాలోహితాయ నమః. ఓం పురాంతకాయ నమః. ఓం పురారాతయే నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం వృషాంకారాయ నమః. ఓం భగవతే నమః. ఓం శూలపానయే నమః. ఓం వృషభారుఢాయ నమః. ఓం ప్రమదాధిపాయ నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం భస్మోద్ధోళిత విగ్రహాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం సామప్రియాయై నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం శిపివిష్టాయ నమః. ఓం సర్వమయాయై నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం మహాజనకాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః.
ఓం జగద్వాపినే నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం త్రయీమూర్తయే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం శంకరాయ నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం చారు విక్రమాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం భవాయ నమః. ఓం హనిషే నమః. ఓం భూతపతయే నమః. ఓం శితికంఠాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం స్థానవే నమః. ఓం శివప్రియాయ నమః. ఓం సోమాయ నమః. ఓం అహిర్బుధ్న్యాయే నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం సదాశివాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం కౌమారయే నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం సాత్వికాయనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం లలాటక్షాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం ఖండపరసవే నమః. ఓం అజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం పాపవిమోచనాయ నమః. ఓం హరయే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సాంబాయై నమః. ఓం పూషదంతభిదే నమః. ఓం సహస్రదేన నమః. ఓం మృఢాయ నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దక్షాద్వరహరయే నమః. ఓం తారకాయ నమః. ఓం దేవాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం జగనేత్రభిదే నమః. ఓం కేదారేశ్వరాయ నమః. ఇది అష్టోత్తర శతనామాని పూజాని సంపూర్ణం. ఇప్పుడు నోముదారాలు పెట్టుకుంటారు కదండి, ఆ నోముదారాలకి పసుపు కుంకుమలు అనేటివి పెట్టుకొని అక్షింతలతో పుష్పాలతో పూజ అనేది చేసుకోవాలండి.
అధ సూత్ర గ్రంథి పూజ మంత్రాలంటూ నేను చదువుతాను. మీరు అక్షింతలు పుష్పాలు ఆ నోము దారాల మీద అయితే మీరు వేసుకుంటూ ఈ మంత్రాలను అయితే వింటూ ఉండండి. ఓం శివాయ నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం శాంతాయ నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం మహాదేవాయ నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం వృషభధ్వజాయ నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం గౌరీశాయ నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం రుద్రాయ నమః షష్ఠ గ్రంథిం పూజయామి. ఓం పశుపతయే నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం భీమాయ నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం త్రయంబకాయ నమః నవమ గ్రంథిం పూజయామి. ఓం నీలలోహితాయ నమః దశమ గ్రంథిం పూజయామి. ఓం హరాయ నమః ఏకాదశ గ్రంథిం పూజయామి. ఓం స్మరహరాయ నమః ద్వాదశ గ్రంథిం పూజయామి. ఓం భర్గాయ నమః త్రయోదశ గ్రంథిం పూజయామి. ఓం శంభవే నమః చతుర్దశ గ్రంథిం పూజయామి. ఓం శర్వాయ నమః పంచదశ గ్రంథిం పూజయామి. ఓం సదాశివాయ నమః షోడశ గ్రంథిం పూజయామి. ఓం ఈశ్వరాయ నమః సప్తదశ గ్రంథిం పూజయామి. ఓం ఉగ్రాయ నమః అష్టాదశ గ్రంథిం పూజయామి. ఓం శ్రీకంఠాయ నమః ఏకోనవింశతి గ్రంథిం పూజయామి. ఓం నీలకంఠాయ నమః వింశతి గ్రంథిం పూజయామి. ఓం మృత్యుంజయాయ నమః ఏకవింశతి గ్రంథిం పూజయామి. ఓం కేదారేశ్వరాయ నమః నానావిధ పరిమళ పుష్పాని సమర్పయామి. ధూపం దశాంగం ధూపముఖ్యం చ హ్యంగార వినివేశితం ధూపం సుగంధైరుత్పన్నం త్వాం ప్రీణయతు శంకర. శ్రీకేదారేశ్వరాయ నమః ధూపమాగ్రాపయామి. యోగినాం హృదయేష్వజ్ఞానదీపాంకురో హ్యసి బాహ్యదీపో మయా దత్త గృహత్వం భక్తి గౌరవాత్. శ్రీకేదారేశ్వరాయ నమః దీపం సమర్పయామి. త్రైలోక్యమపి నైవేద్యం నతే తృప్తిస్తథా బహి నైవేద్యం భక్తవాత్సల్యాద్గర్హ్యుత్వాం త్రయంబకత్వాయ. శ్రీకేదారేశ్వరాయ నమః మహానైవేద్యం సమర్పయామి. నిత్యానందస్వరూపస్త్వం యోగి హృత్కమలే స్థితః గృహణ భక్త్యా మదత్తం తాంబూలం సౌరభాన్వితం. శ్రీకేదారేశ్వరాయ నమః తాంబూలం సమర్పయామి. అర్ఘ్యం గృహణ భగవాన్ భక్త్యా దత్తం మహేశ్వర ప్రయచ్చ మే మనస్తుష్టం భక్తానామీష్టదాయక. శ్రీకేదారేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. దేవేశ చంద్రసంకాశం జ్యోతి సూర్యమివోదితం భక్త్యా దాసామి కర్పూర నీరాజనమిదం శివ. శ్రీకేదారేశ్వర స్వామినే నమః నీరాజనం సమర్పయామి. ప్రదక్షిణం భూతేశ భువనాధీశం సర్వదేవాదిపూజితం ప్రదక్షిణం కరోమి త్వం వ్రతం మే సఫలం కురు. శ్రీకేదారేశ్వరాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. హర శంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. శ్రీకేదారేశ్వరాయ నమః నమస్కారాన్ సమర్పయామి. అభీష్టసిద్ధిం కురు మే శివావ్య మహేశ్వర భక్తానం వరదానార్థం మూర్తీకృత మహామహా.
శ్రీ కేదారేశ్వరాయ నమః ప్రార్థనం సమర్పయామి. కేదారదేవదేవేశ భగవన్నంబికాపతే ఏకవింశతిదినే తస్మిన్ సూత్రగృష్ణం మహ్యం ప్రభో. శ్రీ కేదారేశ్వరాయ నమః సూత్రగ్రహణం సమర్పయామి. తోరబంధన మంత్రం. ఆయుష్య విద్యాం చ తదా సుఖం చ సౌభాగ్యవృద్ధిం కురు దేవ దేవ సంసారం ఘోరాంబునిధౌ నిమగ్నం మాం రక్ష కేదార నమోస్తుతే. శ్రీ కేదారేశ్వరాయ నమః తోరబంధనం కరిష్యే. కేదార ప్రతిగృష్ణతు కేదారో వైదతాతి చ కేదారస్థారకో బాభ్యం కేదారాయ నమో నమః. శ్రీ కేదారేశ్వరాయ నమః వాయుధానం కరోమి. కేదార ప్రతిమాం యన్మాద్రాజ్యం సౌభాగ్యవర్తినిం తస్మాదస్య ప్రదానేన మమస్తు శ్రీరచంచల ఇతి పూజా విధానం సమాప్తం. ఇంతటితో కేదారేశ్వర స్వామి పూజ అనేది పూర్తయిందండి. ఇప్పుడు మనము పూజలో ముఖ్యమైనటువంటి ఘట్టం వ్రతకథ అనేది తప్పకుండా వినాలి. చేతిలో కొద్దిగా అక్షింతలు, కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే పూజలో కూర్చొని ఉంటారో అందరూ కూడా చేతిలో అక్షింతలు పట్టుకొని మొదటిగా ఓం ఘం గణపతియే నమః అని మనసులో స్మరించుకొని శ్రద్ధగా ఈ వ్రతకథనైతే వినండి. ఈ కథను చదవలేని వాళ్ళు విన్నా కూడా పూర్తి పూజా ఫలితం అనేది వస్తుంది అని మనకి సాక్షాత్తు కార్తీక పురాణంలో తెలియచేయబడైతే జరిగిందండి. కేదారేశ్వర వ్రతకథ ప్రారంభం. శ్రీమంతము పరమ పవిత్రము అయిన నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులందరూ సమావేశమై ఉండగా సకల పురాణవేత్త అయిన సూత మహర్షి మునుల ధర్మ సందేహాలను తీరుస్తున్నాడు. అప్పుడు మునులు అడిగిన మీదట సూతుడు పరమేశ్వరుడు పార్వతీదేవికి తన శరీరంలో అర్ధభాగం ఇవ్వడానికి కారణమైన వ్రతాన్ని గురించి చెప్పండి అని మునులు సూత మహర్షిని అడిగారనట. ఓ మహామునులారా, ఈ సర్వలోక సృష్టికర్త అయిన భగవానునకు నమస్కారము. స్త్రీలకు సర్వ సౌభాగ్యాల్ని, భర్త యొక్క గౌరవానురాగాలను, సర్వ సంపదలను ఇచ్చే కేదారేశ్వర వ్రతమనే మహావ్రతాన్ని మీకు వినిపిస్తాను. ఇది పూర్వం చాలామంది ఆచరించి సత్ఫలితాలు పొందారు. పూర్వం పర్వతరాజ పుత్రిక అయినటువంటి జగదాంబయే స్వయంగా ఈ వ్రతం చేసి భర్త శరీరంలో అర్ధభాగాన్ని సంపాదించుకుంది. ఈ వ్రతాన్ని 21 సంవత్సరాలు ఆశ్వీజ మాసంలో అమావాస్య అంటే దీపావళి నాడు, దీపావళి అమావాస్య నాడు చేస్తే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. లేదా ఆశ్వీజ శుద్ధ అష్టమి నుండి అమావాస్య వరకు 21 రోజులు ఈ వ్రతాన్ని చేయవచ్చును. పూర్వం ఒక సమయంలో శ్రీకైలాస పర్వతం మీద పరమేశ్వరుడు పార్వతీ సమేతుడై కొలువు తీరి ఉన్నాడు. బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, నారద తుంబురాది గాయకులు, మహామునులు ఆ సభకు వచ్చి పార్వతీ పరమేశ్వరులను సేవిస్తున్నారు. అప్పుడు సదాశివుని ఆజ్ఞ మేరకు నారద తుంబురులు ఇద్దరూ వీణలు వీటుతూ అద్భుతంగా గానం చేశారు. రంభ మొదలైన అప్సరసలు గానానికి తగినట్లుగా అపూర్వంగా నాట్యం చేశారు. వారిలో రంభ చేసిన నాట్యం పరమేశ్వరునికి చాలా సంతోషాన్ని కలిగించింది. ఇంతలో ప్రమద గణాలలో ముఖ్యుడైనటువంటి భృంగిరిటి అనేవాడు శివుని అనుమతి పొంది రంభతో పాటు నాట్యం చేయడం ప్రారంభించాడు. నాట్యంలో ప్రవేశం లేని భృంగిరిటి చేసిన వికట నాట్యం చూసి అందరికీ నవ్వు పుట్టించింది. పరమేశ్వరునితో సహా సభలోని వారందరూ కూడా కడుపుబ్బేలా నవ్వారు. వారి నవ్వులకు పర్వత గుహలు మారుమ్రోగాయి. పరమేశ్వరుడు భృంగిరిటిని దగ్గరకు పిలిచి, నాయనా, నీ నాట్యం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఈనాటి నుండి నా భక్తులలో మహాభక్తుడుగా పేరు పొందుతావు అని దీవించాడు పరమేశ్వరుడు. అందుకు సంతోషించిన భృంగిరిటి పక్కనే కూర్చొని ఉన్న పార్వతీదేవిని విడిచి శివుని కుక్కనికే ప్రదక్షిణం చేసి నమస్కరించాడు. అతడలా చేసినందుకు పార్వతీదేవి ముఖం చిన్నబుచ్చుకుంది. వెంటనే పరమేశ్వరుని, నాదా, ఇతడు ఇలా మీ ఒక్కరికే మాత్రమే ప్రదక్షిణలు నమస్కారాలు చేసి ఊరుకున్నాడేమిటి అని ప్రశ్నించింది. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, దేవి, జ్ఞానమిచ్చేన్మహేశ్వరాత్ అని పురాణ వాక్కు. జ్ఞానం కోరేవారు నన్నే ఆరాధిస్తారు, కానీ వారికి నీతో పనిలేదు. అందుకే భృంగిరిటి అలా చేశాడు. నువ్వు దీన్ని అవమానంగా భావించకు అని చెప్పాడు. అయితే అతని మాటలకు జగన్మాత సంతృప్తి పడలేదు. శివునితో పాటు తనకు కూడా ప్రాముఖ్యం సంపాదించుకోవాలని దృఢ నిశ్చయం చేసుకుంది. అదెలా జరుగుతుంది అని ఆలోచించి ఏదైనా పూజ కానీ వ్రతాన్ని కానీ చేయాలనుకుంది. తాను శక్తి స్వరూపిణి కాబట్టి శివునిలోని సర్వశక్తులను ఆకర్షించుకుంది. పురాణ దంపతులిద్దరూ ఒకరికొకరు దూరంగా ఉంటున్నారు. దేవతలంతా ఆమెను ప్రార్థించారు. కానీ ఆమె శాంతించలేదు. సరికదా కైలాసాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చేసింది. పరమ పవిత్రమైనటువంటి భారతదేశంలో దక్షిణ భాగంలో అంటే వింధ్యా పర్వతాలకు దక్షిణంగా అఖండ గోదావరి తీరంలో గౌతమ మహర్షి ఆశ్రమం ఉంది. అప్పుడు ఆశ్రమంలో గౌతముడు లేడు. సమిధలు, దర్భలు, పళ్ళు తెచ్చుకోవడానికి సమీపంలోని అరణ్యానికి వెళ్ళాడు. పార్వతీ వచ్చి ఆశ్రమంలో కూర్చుంది. గౌతముడు వచ్చి తన ఆశ్రమం ప్రకాశవంతంగా ఉన్నందుకు ఆశ్చర్యపడుతూ లోనికి వచ్చి గౌరీదేవిని చూశాడు. వెంటనే అతిథి మర్యాదలన్నీ చేసి ఆమె వచ్చిన కారణం ఏమిటని అడిగాడు. ఆమె, భగవానుడా, జ్ఞానయోగులందరి చేత పూజలు అందుకుంటున్న ఈశ్వరుని శరీరంలో అర్ధభాగం నేను పొందాలి. అది నాకు ఏ విధంగా లభిస్తుందో నాకు ఉపదేశించు అని అడిగింది. మహాజ్ఞాని అయినటువంటి గౌతమ మహర్షి కొంతసేపు ధ్యాన నిమగ్నుడై ఆలోచించి, అమ్మా, కోరిన కోరికలన్నింటినీ తీర్చే కేదారేశ్వర వ్రతం అని ఒక మహావ్రతం ఉంది. కేదారేశ్వరుడంటే పరమేశ్వరుడే. అతని ఉద్దేశించి ఆ వ్రతం ఆచరించు, నీ కోరిక నెరవేరుతుంది అనగానే ఆమె, మహాత్మా, ఆ వ్రతం చేసే విధి విధానాన్ని నాకు వివరంగా చెప్పండి అని అడిగింది. అప్పుడు గౌతమ మహర్షి ఒక్కసారి శంకరుణ్ణి ధ్యానించి ఇలా వ్రత విధానాన్ని వివరించాడు. తల్లి విను, ఆశ్వీజ శుద్ధ అష్టమి నాడు అభ్యంగన స్నానం చేసి శుచిగా ఉండి తెల్లని పట్టుదారాలతో కానీ నూలు దారాలతో కానీ 21 పేటల తోరణం సిద్ధం చేసి కుడి చేతికి కట్టుకోవాలి. తాను ఉపవాసం ఉండాలి.
వ్రతం చేసే ముందు ఇంటిలో ఈశాన్య భాగంలో శుచిగా అలికి ముగ్గులు పెట్టి ఒక కొత్త వస్త్రం పరిచి దాని యథాశక్తిగా ధాన్యం కానీ బియ్యం కానీ పోసి దాని మధ్యలో ఒక పూర్ణ కలశాన్ని నింపి దానిలో వెండి, బంగారం, రత్నాలు ఉన్నంతలో వేసి గంధ పుష్పాక్షింతలతో అలంకరించి ఆ కలశం మీద ఒక కొబ్బరికాయను ఉంచి దాని మీద ఒక తెల్లని పట్టుబట్టను చుట్టి ఆ కలశములో శ్రీ ఉమా కేదారేశ్వర స్వామిని ప్రతిష్ఠించి పూజించాలి. గోధుమ పిండితో చేసి ఆవునీతితో వేయించిన 21 పూరీలను, తేనెను, పాయసాన్ని, రకరకాల పళ్లను స్వామికి నివేదించాలి. తాంబూలం, నీరాజన మంత్రపుష్పాలు, ప్రదక్షిణ నమస్కారాలు భక్తి శ్రద్ధలతో సమర్పించాలి. పూజ చేయించిన బ్రహ్మగారిని ముందు పూజించాలి. దక్షిణ తాంబూలాలను సమర్పించాలి. పూజ అనంతరం తరువాత 21 మంది బ్రాహ్మణులను పిలిచి వారికి కాళ్ళు కడిగి పాద పూజ చేసి దక్షిణ తాంబూలాదులు సమర్పించాలి. వారికి భోజనాలు పెట్టాలి. ఉపవాసాలు చెయ్యగలిగితే వరుసగా 21 రోజులు చేస్తే చాలా మంచిది. ఈ విధంగా వ్రతం చేస్తే కేదారేశ్వరుడు సంప్రీతుడై నీకు ప్రత్యక్షమవుతాడు. నీవు కోరిన వరాన్ని ప్రసాదిస్తాడు. అమ్మా, ఈ వ్రతం చేసి అభీష్టవరాన్ని పొందు అని ఉపదేశించాడు గౌతమ మునీంద్రుడు. గౌతమ మునీంద్రుడు చెప్పినటువంటి విధంగా పార్వతీదేవి కేదారేశ్వర వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో 21 రోజులు వరుసగా ఆచరించింది. 21వ నాడు పరిసమాప్తి చేయబోయే సమయంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమన్నాడు. గౌరీదేవి, పరమేశ్వర, ప్రకృతి పురుషులమైన మనమిద్దరము వేరువేరుగా ఉండడం సమంజసం కాదు. అందుచేత నీ శరీరంలో అర్ధభాగాన్ని నాకు ప్రసాదించు. అప్పుడు నన్ను నీ నుండి ఎవ్వరూ వేరు చేయడం ఎవరి తరమూ కాదు అని కోరింది. శంకరుడు సంతోషించి ఆమెకు ఆ వరాన్ని అనుగ్రహిస్తూ, దేవి, ఈనాటి నుండి నేను అర్ధనారీశ్వరుడనే పేరుతో పిలువబడతాను. నిన్ను నన్ను ఎవరూ వేరుగా చూస్తారో వారికి సర్వశ్రేయస్సులు నశిస్తాయి. అంతేకాదు, ఈ వ్రతం ఆచరించిన వారికందరికీ కోరిన కోరికలు తీరుతాయి అంటూ ఆమెను తన వామభాగంలో చేర్చుకున్నాడు. గౌతమ మహర్షికి కృతజ్ఞతలు చెప్పి అర్ధనారీశ్వరులు సంతోషంగా కైలాసానికి చేరుకున్నాడు. శివభక్తుడైనటువంటి చిత్రాంగుదుడనే ఒక గంధర్వుడి వ్రతాన్ని ప్రచారం చేయడం అనుకున్నాడు. నందీశ్వరుని అనుమతి పొంది ఉజ్జయిని నగరం చేరుకొని ఆ దేశపు రాజైనటువంటి వజ్ర దంపతులకి ఈ వ్రత మహిమను, విధానాన్ని చెప్పి అతని చేత వ్రతం చేయించాడు. వ్రత ప్రభావం వల్ల రాజు చక్రవర్తి అయినాడు. తన రాజ్యంలోని ప్రజలందరూ ఈ వ్రతం చేసి సర్వకామ్యార్థాలు పొందాడని చాటించారు. అందరూ ఈ వ్రతాన్ని ఆచరించి ఈశ్వరానుగ్రహం వల్ల సంపన్నులవుతారు. ఆ నగరంలో ఒక పేద కోమటి ఉన్నాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి వ్రతం చేస్తామని అనుమతించమని తండ్రిని అడిగారు. అతడు, నేను పేదవాడను కనుక వ్రతం ఖర్చులు భరించలేనన్నాడు. ఆ కన్యలు అన్ని తామే సమకూర్చుకుంటామని అనుమతిస్తే చాలని వాళ్ళ తండ్రిని కోరారు.
ఆయన అనుమతించాడు. వారిద్దరూ ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని వ్రతం చేయడానికి ప్రారంభించారు. ఏ వస్తువు కావాలనుకుంటే అది చేతిలోకి వచ్చింది. అది అంతా దేవుని దయ అనుకుంటూ వ్రతం పూర్తి చేశారు. వ్రత ప్రభావం వల్ల పెద్దమ్మాయి పుణ్యవతిని ఉజ్జయిని మహారాజు, చిన్నమ్మాయి భాగ్యవతిని చోళదేశపు మహారాజు పెళ్లి చేసుకున్నారు. ఈ కుమార్తెల మూలంగా వారి తండ్రి కూడా భాగ్యవంతుడైనాడు. కొంతకాలానికి చిన్నమ్మాయి భాగ్యవతి ధనమదంతో కేదారేశ్వర వ్రతాన్ని మధ్యలో మానేసింది. అందువల్ల ఆమెను కొడుకును చోళరాజు అవమానించి అనుమానించి ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. ఆమె కొడుకుతో అడవిలో ఒక కోయవానింట్లో తలదాచుకొని కొడుకుతో పుణ్యవతి విషయం చెప్పి ఉజ్జయిని నగరానికి వెళ్ళి నీ పెద్ద తల్లిని అడిగి ధనం తెమ్మని పంపింది. అతడు పుణ్యవతి దగ్గరకు వెళ్ళి తమ పరిస్థితి చెప్పి ధన సహాయం చెయ్యమని అడిగాడు. ఆమె అంతా విని బాధపడి బాలుడు అడిగిన ధనమంతా ఇచ్చి పంపింది. మధ్యలో దొంగలు ఆ ధనాన్ని దోచుకుపోయారు. బాలుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి పెద్ద తల్లితో ధనం పోయిందని ఏడ్చాడు. ఆమె మళ్ళీ ధనం ఇచ్చి పంపింది. రెండవసారి కూడా ఆ ధనం దొంగల పాలయ్యింది. పిల్లవాడు ఏడుస్తుండగా ఆకాశంలో నుంచి కేదారేశ్వరుడు నా వ్రతాన్ని ఉల్లంఘించిన వారికి ధనధాన్యాది భోగాలు పొందే అర్హత ఉండదు అని పలికాడు. బాలుడు తాను విన్న మాటలు చెప్పాడు. పుణ్యవతి బాలుని చేత వ్రతం చేయించి మీ అమ్మను కూడా వ్రతం మానొద్దని చెప్పు అంటూ మళ్ళీ ధనం ఇచ్చి పంపింది. బాలుడు తిరిగి వస్తుండగా ఇది వరకు రెండుసార్లు పోయిన ధనము మరలా లభించింది. ఇన్ని ధనాలతోనూ ఆ బాలుడు తల్లి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. భాగ్యవతి తన తప్పిదాన్ని గ్రహించి కేదారేశ్వరునికి క్షమాపణలు చెప్పుకొని భక్తి శ్రద్ధలతో వ్రతం ఆచరించింది. కేదారేశ్వర స్వామి అనుగ్రహం వల్ల మళ్ళీ భర్త చేత ఆదరింపబడి సుఖంగా కాలం గడిపింది. గౌతమ మహర్షి పార్వతీదేవికి ఉపదేశించిన ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి శ్రీ కేదారేశ్వర స్వామి అనుగ్రహం వల్ల ఇహపర సౌఖ్యాలు లభిస్తాయి. ఇది శ్రీ స్కాంద పురాణంలోని కేదారేశ్వర వ్రతమహత్యము సంపూర్ణం.